హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా, అందులో నేను ఉండాలనుకుంటున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, నాకు అయితే హెల్త్ చాలా ప్రాబ్లంగా ఉంది, తల ప్రాబ్లంగా ఉంది. మీకు మంచిగా యూజ్ఫుల్ వీడియో ఇది, స్కిప్ చేయకుండా చూడండి. మీకు కూడా చాలా అవసరం అవుతుంది ఈ వీడియో, ఎందుకంటే మీకు మీకు కానీ వేరే వాళ్ళకి కానీ చాలా అవసరమైన వీడియో. మీకు నచ్చితే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇక్కడ ఏంటంటే హాస్పిటల్లో అన్నీ ఫ్రీ మీకు, స్కానింగ్ కానీ, ఎంఆర్ఐ కానీ, బ్లడ్ టెస్ట్లు కానీ అన్ని పేదవాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి, ఆంధ్ర వాళ్ళకి ఇద్దరికి కలిపి ఈ హాస్పిటలు. ఈ హాస్పిటల్ పెట్టింది మర్రి రాజశేఖర్ రెడ్డి గారు. ఆయన అమ్మ మాట కోసము ఇట్లా తన వాళ్ళ అమ్మ మాట, వాళ్ళ అమ్మ అడిగిందంట, పేదవాళ్ళకి హెల్ప్ చేయాలి, ఇట్లా పేదవాళ్ళు చూపించుకోలేరు అని అట్లా మాట తీసుకుందంట. అందుకే మా రాజశేఖర్ రెడ్డి గారు ఈ హాస్పిటలు ఇది చేశారు, కట్టించి అందరికీ పేదవాళ్ళకి కానీ, ఎందుకంటే మనీ పెట్టుకోలేని వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకని ఈ హాస్పిటల్లో మనకి అన్ని, మీరు ఒక్కటే ఆధార్ కార్డు తీసుకెళ్ళాలి. ఆధార్ కార్డు తీసుకెళ్ళి మార్నింగే వెళ్ళాలి. ఇది చాలా పెద్ద హాస్పిటల్, ఆపరేషన్స్ కూడా చాలా ఫ్రీ. కాళ్ళు కానీ ఏదైనా మీకు గుండె సమస్య కానీ ఏ సమస్య ఉన్నా, హెల్త్ ప్రాబ్లంగా ఉన్నా మీరు ఈ హాస్పిటల్కి వెళ్ళండి, అరుంధతి హాస్పిటలు. ఇది వచ్చి మనకి గండి మైసమ్మ టెంపుల్ సైడు. అక్కడ మీరు ఎవరైనా చెప్తారు అరుంధతి హాస్పిటలు. కానీ ఇది చాలా పెద్ద హాస్పిటల్, ఓపెన్ ప్లేస్ కూడా చాలా పెద్దది. మీకు ఇది బయట బయట కూర్చునే ఆవరణం, ఎందుకంటే ఇక్కడ కూర్చొని భోజనాలు చేయొచ్చు. మా పేషెంట్లు ఉన్న వచ్చిన వాళ్ళకి లోపల కూర్చొనిరు కదా, బయట కూర్చొని కాసేపు మాట్లాడచ్చు. అక్కడ టిఫిన్ కానీ, టీలు కానీ, టీ షాప్ కానీ అన్నీ ఉన్నాయి మీకు. మీకు ఇదైతే వేరే, నేను ప్లీజ్ ఇది ఒక్కటే మీకు లైక్ చేయమని అడుగుతున్నాను. లైక్ చేయండి, ఎందుకంటే ఎన్ని లైక్ చేస్తే అంత షేర్ అవుతుంది ఈ వీడియో మనకి. వేరే వాళ్ళకు కూడా షేర్ చేస్తూ ఉండండి. చాలా పేదవాళ్ళు ఉన్నారు, డబ్బులు పెట్టుకోలేని వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు కాళ్ళకి యాక్సిడెంట్ అయినా, గుండె సమస్య అయినా, రకరకాల వ్యాధులు, జ్వరం వచ్చినా, ఏదైనా సమస్య వచ్చినా పాపం వెళ్ళి ఇక్కడికి వెళ్ళి చూపించుకుంటారు. మేము మార్నింగ్ వెళ్ళాము, పదింటికల్లా అక్కడ ఉన్నాను హాస్పిటల్లో. ఇది ముందు ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్లోనే అది ముందు ఇప్పుడు ఇందాక చూపించిందంతా బయట అర బయట అరండ, ఇదేమో లోపలికి ఎంట్రన్స్. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళాను. ఆయన ఒక్క అమ్మ మాట కోసము రాజశేఖర్ రెడ్డి గారు పేదలకి ఇంత చేస్తున్నారంటే ఎంత గ్రేట్ అనిపించింది. ఇదేమో ఒకటి, ఇది ఆంధ్ర ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డు ఇది. ఇది ప్లస్ ఇక్కడే మీకు ఆంధ్ర వాళ్ళకి ఇక్కడ ఉంటుంది, ఇంకో చోటేమో అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇక్కడ అమ్మ మా అమ్మకి ఇచ్చిన మాట కోసం ఈ పరీక్షలన్నీ ఉచితంగా అందిస్తున్నానని చెప్పి ఈ పరీక్షలన్నీ మీకు అన్నీ ఫ్రీ ఫ్రెండ్స్, ఒక్క రూపాయి కూడా తీసుకోరు. సాక్ష్యం నేనే, ఎందుకంటే వెళ్ళి నేను ఎంఆర్ఐ స్కానింగ్ అది తీ తీయమన్నారు. నా తల ప్రాబ్లంగా ఉంది చాలా, ఎందుకంటే నాకు నరము ఉబ్బింది, వామిటింగ్స్ అవుతున్నాయి. అందుకని హాస్పిటల్లో కూడా జాయిన్ అవ్వమన్నారు, జాయిన్ చేశారు. కానీ నా కొంచెము నా వల్ల కాలేదు, ఎందుకంటే ఏం తీసుకెళ్ళలేదు. రిటర్న్ వచ్చేసాను ఇంటికి. మళ్ళీ మరుసటి రోజు వెళ్తానన్నాను, రేపు వెళ్తాను ఖచ్చితంగా. రేపు వెళ్ళి అక్కడ జాయిన్ అవుతాను, ఎందుకంటే మనకి అక్కడే దగ్గరుండి అన్ని పరీక్షలు చేస్తారు. మళ్ళీ శుభ్రం కూడా చాలా శుభ్రంగా ఉంది హాస్పిటల్ అంతా. కొన్ని హాస్పిటల్స్ అస్సలు శుభ్రం ఉండవు, కానీ ఈ హాస్పిటల్ మనకి హెల్త్ పరంగా కానీ శుభ్రం కానీ ఏదైనా చాలా నీట్గా అనిపించింది నాకు హాస్పిటల్. ప్లీజ్ వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇదే రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఎందుకంటే పేదవాళ్ళు చాలామంది పాపం నాకే తెలిసి చాలామంది ఉన్నారు, ఎన్నోసార్లు అడిగారు ఇట్లా కీళ్ళ నొప్పులు కానీ, కాళ్ళ నొప్పులు కానీ, స్టోన్స్ రా రాయి రావటం కానీ, కిడ్నీ ప్రాబ్లం కానీ ఏదైనా చాలామంది అడిగారు నన్ను. అప్పుడు నాకు తెలియలేదు ఈ హాస్పిటల్ గురించి. ఇది మనకి ఏ ఒక్క రూపాయి తీసుకోరు, మీరు ఓపీ తీసుకోవాలి. ఇదంతా ఇది లోపల ఎంట్రన్స్ లోపలనే ఇది ఇటు సైడే మీకు ఓపీ ఇస్తారు, ఇటు ఓపీ ఇస్తారు. ఇది మొత్తము ఇది ఫస్ట్ ఫ్లోర్ కింద టెస్టులు అన్నీ ఉంటాయి మీకు. నేను ఈవినింగు తీశాను, ఎందుకంటే ఫస్ట్ అమ్మో మార్నింగ్ జనాలు చాలామంది ఉన్నారు, అందుకని మార్నింగ్ తీయలేకపోయినా. ఇక్కడే ఓపీ తీస్తారు, ఇటు తెలంగాణ వాళ్ళకి ఇటు ఆంధ్ర వాళ్ళకి. ఆ బోర్డ్స్ అక్కడ ఉన్నాయి చూసారా, హెల్త్ అది ఆరోగ్యశ్రీ, అక్కడేమో ఆంధ్ర వాళ్ళకి, ఇటేమో తెలంగాణ వాళ్ళకి. ఓన్లీ ఇదిగో ఇక్కడ తెలంగాణ వాళ్ళకి ఆంధ్ర కా ఆధార్ కార్డు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ దేవుడికి దండం పెట్టుకొని అందరూ వెళ్తారు కదా, ఆయన దేవుడు ఆజ్ఞ లేనిదే మనం ఏమీ చేయలేము. ఆయనే మనకి ఏదైనా ఆయన్నే కాపాడుకోవాలి, కాపాడాలి దేవుడే. కొంచెం నాకు హెల్త్ బాగాలేదు, కొంచెం మాట్లాడు మాట్లాడటం కూడా రావలేకపోతున్నాను, ఎందుకంటే నాకు చాలా పెయిన్గా ఉంది తలంతా. అందుకని నేను ఎక్కువగా మీతో క్లియర్గా చెప్పలే, కానీ ఖచ్చితంగా వెళ్ళండి గండి మైసమ్మ టెంపుల్ దగ్గర. ఇది మీరు ఎవరైనా చెప్తారా Arundhati hospital. ప్లీజ్ ఫ్రెండ్స్ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఇది ఒక్కటి మాత్రం షేర్ చేస్తూ ఉండండి. షేర్ చేసేసి లైక్ చేయండి, ఎందుకంటే ఎన్ని లైక్స్ ఎన్ని లైకులు చేస్తే అంత రీచ్ అవుతుంది మనకి. ఇది లోపల నాకు లోపల అడ్మిట్ చేసిన తర్వాత బతిలాడాను నర్సు వాళ్ళని, ఏం తెచ్చుకోలేదు మేడం, నేను ఇంటికి వెళ్ళి మరుసటి రోజు వస్తాను. ఇక్కడ
ఇది మళ్ళీ పది సార్లు కూర్చోండి మేడం.
చూడండి మీకు ఫైనల్గా అయితే అయిపోయింది. చాలా సేపటికి మీకు వచ్చింది పెట్టేశాను. చాలా సేపటికి అయితే అవకాశం ఆల్రెడీ నాకు వీడియో ఉంది, ఉంది. ఎందుకంటే కొంచెం టాబ్లెట్ వేసుకున్నాను, ఎందుకంటే ఉంది. కొంచెంసేపటికి లోపలికి వెళ్తే బ్లడ్ తీశారు. ఇవన్నీ టెస్టులు, నాలుగైదు టెస్టులు ఇచ్చారు. ఇంకా ఇంకా నాలుగైదు టెస్టులు ఉన్నాయి. అవి రేపు వెళ్ళి మళ్ళీ అక్కడ జాయిన్ అయ్యి, ఇది బయట ఆవరణము, అక్కడ ఆడుకునే పిల్లల్ని ఆడుకునేది కూడా ఉంది. ప్లీజ్ స్కిప్ చేయకుండా అయితే మొత్తం వీడియో చూడండి. నచ్చితే లైక్ ఇవ్వండి, ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి. Bye friends.